హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనం 5 చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం 5 చుక్కలు తీసుకోవాలి. మధ్య చుక్క 3 వచ్చే వరకు. ఈ ముగ్గు చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుందండి. అందరూ తప్పకుండా నేర్చుకోండి. ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో చివరిలో సైడ్ ముగ్గుని నేర్పిస్తాను. అందరూ తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, ముగ్గులని నేర్చుకోండి. Thank you friends. Side ముగ్గుని నేర్చుకుందాము. సైడ్ ముగ్గు చాలా ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. అందరూ తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.